చదివే విద్యార్థిని విద్యార్థులకు ఆమ్, చాలా మంచి ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. దాదాపు పన్నెండు వేల మంది పైగా విద్యార్థులు national level, international level, multinational level కంపెనీస్లో జాబ్స్ సాధించారు.
శంకర్ బ్యాక్లో.
వారికి వచ్చే ప్యాకేజెస్ కూడా బీటెక్ విద్యార్థులకు ధీటుగా ప్యాకేజెస్ రావడం జరిగింది. అంటే చాలా మంచి కంపెనీస్ అయిన Texas Instruments, Thought Works, G E Aerospace, Amara Raja Batteries, Arcelor Mittal Nippon Steel, ఇలాంటి మంచి కంపెనీస్, మాస్ చిప్, ఇప్పుడు విఎల్ఎస్ఐ డిజైనింగ్ చాలా ఇంపార్టెన్స్ అందుకుంటుంది, సాధించడం జరిగింది. వారికి అత్యధికంగా అంటే ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల దగ్గర నుంచి యావరేజ్ ప్యాకేజ్ మూడు లక్షల వరకు కూడా మన విద్యార్థులు యావరేజ్ ప్యాకేజ్ మూడు లక్షల వరకు వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ ప్యాకేజ్ కంటే కూడా చాలా ఎక్కువ యావరేజ్ ప్యాకేజ్. అది మనం రిక్వెస్ట్ చేయడం ఏంటి, పదే పదే చెప్పడం ఏంటంటే ఈ ఈ యావరేజ్ ప్యాకేజెస్ కూడా బాగా పెంచడం జరిగింది. ఇంకొక మంచి సక్సెస్ ఏంటంటే ఇప్పుడు విద్యార్థుల విద్యార్థిని విద్యార్థుల ఆస్పిరేషన్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ కంపెనీస్ చాలా మటుకు అంటే eighty percent of the companies విద్యార్థులు వాళ్ళ దగ్గర ఉద్యోగంలో జాయిన్ అయిన ఒక వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లోపల వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ పర్సూ చేయడానికి ఒప్పుకుంటున్నాయన్నమాట. ఐదర్ వాళ్ళు టైం ఇస్తారు, లేకపోతే వాళ్ళే మానిటరీగా కూడా సపోర్ట్ చేసి బీటెక్ కానీ బీసీఏ కానీ చేయడానికి సపోర్ట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మనం చేసిన ఈ ఇనిషియేటివ్తో కేవలం సిటీస్లో చదివే విద్యార్థులే కాకుండా, అలాగే కేవలం గవర్నమెంట్ విద్యార్థులకే కాకుండా ప్రైవేట్ పాలిటెక్నిక్స్లో చదివే విద్యార్థులకు కూడా మనం ఫోకస్ పెట్టి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే సిటీస్లో చదివే విద్యార్థులతో పాటు రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ రూరల్ ఇంటీరియర్ ట్రైబల్ ఏరియాస్లో ఉండే విద్యార్థులు శ్రీశైలం నుంచి కానీ, పాడేరు నుంచి కానీ, చీపురుపల్లి కానీ, రాయలసీమ తీసుకుంటే మనకి రాయదుర్గం, కళ్యాణదుర్గం, మడకశిర, ధర్మవరం ఇలాంటి ప్లేసెస్ నుంచి కూడా తెలివైన విద్యార్థులకి చక్కటి అవకాశాలు కల్పించే అవడం జరిగిందనమాట ఈసారి. తర్వాత స్టేట్ లెవెల్లో మనకి మన టీంలో రామకృష్ణ గారు అని చెప్పేసి ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ ఉన్నారు. వీరు ఇక్కడ అన్ని యాక్టివిటీస్ని కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది అన్నమాట.
మేడం, ఈ పాలిటెక్నిక్.
కొత్త కళాశాలలు అయితే అసలు అవసరం లేదండి. చాలా ఇప్పుడు అవసరమైన దానికంటే ఎక్కువ కాలేజెస్ ఉన్నాయి. మనకి మీరు సీట్స్ ఫిల్ చే ఎంత అవుతున్నాయి అనేది చూసుకుంటే గవర్నమెంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది, ప్రైవేట్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అవుతుంది. కాబట్టి అవసరమైన దానికంటే ఎక్కువ ఉన్నాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఇంకాస్త క్వాలిటీ పెంచుకుని బాగా చేసుకోవడం, ఇది దీని మీద దృష్టి పెట్టుకోవాలి. గర్ల్స్ పాలిటెక్నిక్ ఉంది, అక్కడ thirty three students girls students select అయ్యారనమాట.
అంటే మార్క్స్ క్రైటీరియా మ్యామ్, లేకపోతే వేరే టెస్ట్ పెట్టడం వాళ్ళ నుంచి?
అంటే చాలా విస్తృతంగా ఉంటుందండి. Company based on company policy వాళ్ళ రిక్రూట్మెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు కొన్ని కంపెనీస్ రిటన్ టెస్ట్ పెడతారు, ఒక్కొక్కళ్ళు రెండు మూడు ఇంటర్ రిటన్ టెస్టులు పెడతారు, ఇంటర్వ్యూ పెడతారు. వాళ్ళు ఇన్ని రెండు రెండు మూడు రిటన్ టెస్టులు పెట్టి రెండేసి ఇంటర్వ్యూలు పెట్టే కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట. సెలెక్ట్ చేయడానికి మేము క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రై ట్రైనింగ్ అని చెప్పేసి అదొక ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరినీ మోటివేట్ చేసి స్టూడెంట్స్ని, ఇప్పుడు కంపెనీ ఒక ఒక కంపెనీ మాకు ఈ జాబ్ రోల్కి స్టూడెంట్స్ కావాలి అని అడిగినప్పుడు ఆ కంపెనీ ప్రొఫైల్ తగ్గట్టు మేము ట్రైనింగ్స్ ఇవ్వడము, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్వ్యూస్ ఎట్లా అటెండ్ అవ్వాలి అన్నీ కూడా ట్రైనింగ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎన్బిఏ మనకి ఇంకొక పెద్ద అచీవ్మెంట్, జాబ్స్ ఎంత గొప్పగా ఉంది అనేది ఎయిట్లకి కారణం. మన గవ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నలభై polytechnics national board of accreditation రావడం జరిగింది. అంటే ఇది మన దేశంలోనే అత్యధికంగా పాలిటెక్నిక్స్ మన రాష్ట్రం నుంచి ఎన్బిఏ వచ్చినాయి అన్నమాట. ఇన్ని పాలిటెక్నిక్స్ అంటే ఎన్బిఏ రావాలి, అక్రిడిషన్ రావాలి అంటే చాలా పారామీటర్స్ చూస్తారు. క్వాలిటీ ఎట్లా చెప్తున్నారు, టీచింగ్ ఎట్లా ఉంది, కాలేజ్ అంబియన్స్ ఎలా ఉంది, ల్యాబొరేటరీస్ ఎలా ఉన్నాయి, పూర్గా ఉన్న విద్యార్థుల్ని ఏ విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు, అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి, ఇట్లా అనేక అంశాలని, ఈవెన్ టీచింగ్ ఫ్యాకల్టీ క్వాలిఫికేషన్స్ ఎట్లా ఉన్నాయి, చాలా పారామీటర్స్ ఉంటాయండి. చాలా విస్తృతంగా చూస్తారు. అవి మనకి నలభై పాలిటెక్నిక్స్కి రావడం కూడా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను.